Hi viewers, నమస్తే and welcome to Foodie World. ఈరోజు ఫుడీ వరల్డ్లో స్పెషల్ ఏంటంటే కృష్ణాష్టమి వచ్చేస్తుంది కదండి. Krishnashtami Spl Janthikalu. చిన్నపిల్లలందరికీ ఇష్టం జంతికలు, అందుకే కృష్ణుడికి కూడా జంతికలు, వెన్న అలాంటివి ఇష్టం అంటారు. ఇవాళ జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
కృష్ణాష్టమి స్పెషల్ మినప్పిండి జంతికలు తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఒక గ్లాస్ మినపప్పుని మూకుడులో వేసుకుని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అవి కొంచెం ఎర్రగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. చల్లార్చిన ఒక గ్లాస్ మినప్పప్పుని క్యాన్లో వేసుకుని ఒక గ్లాస్ మినప్పప్పుకి మూడు గ్లాసులు బియ్యం యాడ్ చేసుకుని మిల్లులో మెత్తని పిండి పట్టించుకోవాలి. ఇప్పుడు సన్న జల్లెడలో మనం ఎంత పిండి కావాలంటే అంత పిండి వేసుకుని జల్లించుకోవాలి. సన్న జల్లెడ వాడాలండి, ఎందుకంటే ఉండల్లాంటివి ఏమైనా ఉంటే అవి పోతాయి, మంచి పౌడర్ అంతా కింద పడిపోతుంది. ఇలా జల్లించుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పిండి కలిపే లోపల నూనె కాగపెట్టుకోవాలి. దానికోసం మూకుడులో నూనె అంతా వేసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి మనం జల్లించుకున్న పిండిలో కాస్త ఉప్పు, వాము ఉంటుంది కదా, వాము నలిపేసి వెయ్యాలి. వాము వాములా వేస్తే మనకి టేస్ట్ అనేది రాదు, సో అందుకే నలిపి వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇలా నలిపి వేసాక అందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. సో చూడండి, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని చపాతీ పిండి కలిపినట్టు కలుపుకోవాలి. ఇలా మెత్తగా ఉండాలన్నమాట, అలానే జారుగా ఉండకూడదు. ఇలా మొత్తం కలిపేసుకున్నాను చూడండి. ఇలా గుచ్చితే చూడండి లోపలికి వెళ్తుంది, అంత సాఫ్ట్ ఉండాలన్నమాట. ఇప్పుడు జంతికలు చేసుకునే గొట్టం ఉంటుంది కదా, అందులో కొంచెం ఆయిల్ అప్లై చేసి కొంచెం పిండిని తీసుకుని అందులో పెట్టుకోవాలి.
అందులో పెట్టి ఇప్పుడు పైది కూడా పెట్టేసుకుని కాగిన నూనె టెస్ట్ చేసుకోవాలన్నమాట. ముందు చిన్న పిసర తీసుకుని వేసుకుని చూసుకోవాలి. ఇలా వేయగానే బబుల్స్ వస్తుంటే నూనె కాగినట్టు. ఇలా కాగిన నూనెలో నేను చూపించినట్టు వీడియోలో జంతికలు వేసుకోవాలి. జంతికలు వేయించుకోవడానికి మాత్రం ఒక ప్రాసెస్ ఉందండి. మనం ఇలా తిప్పాక బబుల్స్ వస్తాయి బాగా. ఆ బబుల్స్ అన్నీ పోవాలి. పోయేంత వరకు మనం ముట్టుకోకూడదు దాన్ని. ఇలా మొత్తం బబుల్స్ అన్నీ పోయాకే గరిటె పెట్టి తిప్పాలి దాన్ని. ముందే తిప్పేస్తూ ఉంటే విరిగిపోతాయి. సో మొత్తం బబుల్స్ అన్నీ పోయాక ఇలా తిప్పాలి. రెండో సైడ్ కూడా తిప్పేసి వేయించుకోవాలి. ఇవి మినప్పిండి జంతికలు కాబట్టి రెడ్గా బ్రౌన్గా రావు, లైట్ ఆరెంజ్ కలర్ వైట్ కలర్లోనే ఉంటాయి. సో వేగలేదా అని కంగారు పడక్కర్లేదు. సో చూసారు కదా, ఇంకొకటి కూడా వేసి చూపించాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా చేసుకుంటే. మీకు మళ్ళీ జంతికల గొట్టంలో పిండి ఎలా పెట్టడం అన్నీ చూపిస్తాను. అండ్ పిండి కూడా కొంచెం గట్టిగా అయిపోతుంది. సో నీళ్లు పెట్టుకోవాలి పక్కన. మనం గొట్టంలో వేసేటప్పుడు కొంచెం తడి చేయాలన్నమాట పిండిని. మనం అలా ఎయిర్ ఉంచుతాం కదా, సో గట్టిగా అయిపోతూ ఉంటుంది పిండి. అందుకే కొంచెం నీళ్ళు వేసుకుని తడుపుకుని గొట్టంలో వేసుకుంటే మనకి జంతికలు బాగా వస్తాయి అన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా కొంచెం డ్రాప్స్ వేసుకుని ఒకసారి కలుపుకొని మళ్ళీ గొట్టంలో పెట్టుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తే మంచి జంతికలు వస్తాయండి, హెల్దీ జంతికలు. శనగపిండి కొంతమందికి పడవు, అందుకే మినప్పిండి జంతికలు చాలా టేస్ట్ బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ కృష్ణాష్టమికి జంతికలు, ఇంకా పాలకాయలు, వెన్న ఇలాంటివన్నీ కృష్ణుడికి ఇష్టం. సో ఇలాంటివన్నీ చేసి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching Foodie World.